హాయ్, హలో, నమస్తే, welcome to dot news. చంద్రబాబుకు ఓటమి భయం పట్టుకుందా? పొత్తులే ఆయన్ను పోట్లు పొడుస్తున్నాయా? 45 ఇయర్స్ ఇండస్ట్రీ అంటూ చెప్పుకునే చంద్రబాబుకే చుక్కలు కనిపిస్తున్నాయా? ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఒక్కసారి కూడా సింగిల్ రాని చంద్రుడిని ఇప్పుడు పట్టి పీడిస్తున్న కొత్త భయం ఏంటి? రానున్న ఎన్నికల్లో బాబు ఫార్ములా వర్కౌట్ అవ్వడం కష్టమేనా? తెలుగుదేశం అధినేత chandrababunaidu పేరులోనే చంద్రుడున్నాడు. ఈ చంద్రుడు ఆ చంద్రుడిలానే స్వయం ప్రకాశకుడు కాదు. సొంతంగా ఏనాడు chandrababunaidu అధికారాన్ని సంపాదించుకున్న నేపథ్యాన్ని కలిగిలేరు. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. అందుకే ఎప్పుడు వాళ్లను వీళ్లను పట్టుకొని తను గద్దెనెక్కాలనే తత్వంతో తన 40 ఏళ్ల రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. chandrababunaidu ఎప్పుడైతే సొంతంగా పోటీ చేశారో అప్పుడు చిత్తయ్యారు. అది కూడా సొంతంగా పోటీ చేసింది 2019లో ఒక్కసారి. అధికారం చేతిలో ఉంచుకొని ఎన్నికలకు వెళితే అప్పుడు తెలుగుదేశం పార్టీ చరిత్రలో కనీ విని ఎరుగని స్థాయి ఓటమిని ఎదుర్కొంది, చిత్తైంది. ఈ అనుభవాలతో chandrababunaidu అతి సమీపంలోని ఎన్నికలను ఎదుర్కోవడానికి పొత్తులను కూడగట్టడంలో కష్టపడుతున్నారు. అయితే ఒకవైపు ఎన్నికలకు సమయం ఆసన్నమవుతుంది, కానీ తెలుగుదేశం పార్టీ పొత్తు ఎత్తులు ఇంకా తేలకపోవడం గమనార్హం. ఏప్రిల్ రెండో వారంలో ఏపీలో అసెంబ్లీ, లోక్సభ సార్వత్రిక ఎన్నికలకు పోలింగ్ ఉండవచ్చు. మరి ఇప్పుడు ఫిబ్రవరి మూడో వారం నడుస్తోంది. గట్టిగా పోలింగుకు మిగిలింది 6-7 వారాలు మాత్రమే. ఇలాంటి నేపథ్యంలో ఇంకా తెలుగుదేశం పార్టీ ఇంకా పొత్తులనే తేల్చుకోలేకపోతోంది. ఆ పార్టీ ఎక్కడ పోటీ చేస్తుంది, బీజేపీ జనసేనలకు ఏ సీట్లు కేటాయిస్తుందో క్లారిటీ లేదు. ఈ క్లారిటీ ఎప్పటికి వస్తుందో కూడా ఎవ్వరికీ తెలీదు. చివరకు చంద్రబాబుకి కూడా ఈ విషయంపై ఇంకా క్లారిటీ ఉందో లేదో మరి. ఎందుకంటే chandrababunaidu ఇప్పటికే బాల్ను బీజేపీ కోర్టులోకి నెట్టారు. తనే పొత్తు కావాలనే ప్రతిపాదనలను పంపడంతో బీజేపీకి మంచి అవకాశం ఇచ్చినట్టుగా ఉన్నారు. ఆ పార్టీ ఆచితూచి స్పందించినా లేదా భారీ స్థాయిలో సీట్లను డిమాండ్ చేసినా నష్టం మాత్రం తెలుగుదేశం పార్టీకే అని వేరే చెప్పక్కర్లేదు. ఒకవేళ బీజేపీ కోరినన్ని సీట్లను ఇవ్వకుండా తను చేసిన పొత్తు ప్రతిపాదనను తనే వెనక్కు తీసుకుంటే chandrababunaidu కమలం పార్టీతో కోరి కొత్త వైరం పెట్టుకున్నట్టే. గతంలోనే బీజేపీతో సున్నం పెట్టుకున్న chandrababunaidu ఇప్పుడు బీజేపీ కోరినన్ని సీట్లను ఇవ్వకపోతే మాత్రం ఆ పార్టీ చంద్రబాబుకు చుక్కలు చూపించవచ్చు. ఎందుకంటే ఎలాగూ కేంద్రంలో వచ్చేసారి కూడా కమలం పార్టీ ప్రభుత్వమే ఏర్పడే అవకాశాలే ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో బీజేపీతో ఆటలంటే మాటలు కాదు, ప్రత్యేకించి ఇప్పటికే కేసుల ఉచ్చుల చిక్కుకున్న చంద్రబాబుకు. కాబట్టి బీజేపీ కోరినన్ని సీట్లను కేటాయించి అది చెప్పినట్టుగా చేయడమే తప్ప చంద్రబాబుకు మరో మార్గం లేదు.
ఒకవేళ పొత్తు అంటూ బీజేపీ పంచకు chandrababunaidu చేరకుండా ఉండి ఉంటే అదో లెక్క. అయితే చంద్రబాబే ఈ ప్రతిపాదనలను పదే పదే పంపాడు కాబట్టి బీజేపీ ఏదో గట్టి ప్రతిపాదన చేసింది కాబట్టి చంద్రబాబు ఇప్పుడు కిక్కురుమనే పరిస్థితుల్లో లేరు. ఇక జనసేనను ఎలాగూ chandrababunaidu మడత పెట్టుకోగలరు. ఆ పార్టీకి ఎన్ని సీట్లు కేటాయించడం, ఎక్కడ కేటాయించడం, janasena తరపున ఎవరిని అభ్యర్థులుగా నిలపడం అంతా చంద్రబాబు చిత్తానికే జరుగుతుంది. ఇలాంటి నేపథ్యంలో janasena విషయంలో చంద్రబాబుకు టెన్షన్ లేదు. ఒకవేళ జనసేనతో కలిసి ఎన్నికలకు వెళ్ళిపోయి ఉంటే ఈ పాటికి సీట్ల లెక్కలు కూడా తేల్చుకునేవారు చంద్రబాబు. అయితే బీజేపీ కోర్టులోకి బంతి వేసి chandrababunaidu చేజేతులారా చిత్తయ్యే పరిస్థితిని తెచ్చుకున్నట్టుగా ఉన్నారు. chandrababunaidu ఘనంగా చెప్పుకునే 14 సంవత్సరాల సీఎం పదవి ఆయనకు దక్కింది పొత్తుల వల్లనే. తొలిసారి సీఎం అయ్యింది ఎన్టీఆర్ను ప్రజలు ఎన్నుకుంటే ఈయన సీఎం అయ్యారు. రెండోసారి కార్గిల్ యుద్ధ విజయంతో కమలం పార్టీకి ఉన్న ఊపు కలిసి వచ్చింది. 2014లో మోడీ గాలి చంద్రబాబు పాలిట సానుకూలంగా మారి 1.5% ఓట్ల విజయంతో అధికారం దక్కింది. ఇలాంటి విజయాలే ఉన్నాయి చంద్రబాబు ఖాతాలో. అయితే ఆయనతో పొత్తు పెట్టుకున్న పార్టీలకు గాలి లేకపోతే అప్పుడు అపజయాలే తప్పలేదు. 2004లో కమలం పార్టీ గాలి లేకపోవడం, 2009లో కమ్యూనిస్టులు కేసీఆర్ను ప్రజలు ఖాతరు చేయకపోవడంతో చంద్రబాబు చిత్తయ్యారు. మరి ఇప్పుడు పొత్తుల చిచ్చులో ఎన్నికల ముందే chandrababunaidu చిత్తవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఏం జరుగుతోంది తెలియాలంటే ఎన్నికల దాకా ఆగాల్సిందే.
Please subscribe Dot News.